అందరికీ నమస్సులు. మనకి నవరాత్రులు ప్రారంభమయ్యే శుభ సందర్భంలో పెద్దాపురంలోని బ్రాహ్మణ సేవా సంఘం నందు మహిళలు అమ్మవారికి మంగళస్థానాలు చేయించి పీఠాన్ని అలంకరించి పట్టుబట్టలు కట్టి నవరాత్రికి సిద్ధం చేస్తున్నారు. ఆ దృశ్యాల్ని వీడియోల్ని మీకు వీక్షింపచేస్తున్నాను.
సురభయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. బుద్ధిప్రదే దేవి భక్తి ముక్తి ప్రదాయిని మంత్రముక్తి సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. కాంచే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మే మహారౌద్రే మహాశక్తి మహోదరి మహాపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
తర్వాత అమ్మవారికి మంగళ స్థానాలు చేయించేటువంటి దృశ్యము. ముందు వినాయకుణ్ణి, సరస్వతీదేవిని, శ్రీ మహావిష్ణువుని మంగళస్థానాలు చేయించి అలంకరణకు సిద్ధం చేస్తున్నారు.
అమ్మ పట్టుకో బుజ్జమ్మ. అయిందమ్మా చాలా.
అమ్మవారికి చీర అలంకరించేటువంటి దృశ్యం. అలంకరించిన తర్వాత సరస్వతీదేవి, అమ్మవారు, వినాయకుడు శ్రీ మహావిష్ణువుకి పట్టుబట్టలు కట్టి సిద్ధం చేశారు.
గంగా భవాని గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాల శ్యామలా లలితా దశ లంకాయాం శంకరీదేవి కామాక్షి కంచుకాపరి ప్రద్యుమ్నే శృంఖలాదేవి చాముండే క్రౌంచపట్టిని అలంపురి జోగిలాంబ శ్రీశైలే భ్రమరాంబిక కులహాపురి మహాలక్ష్మి మాహూర్యే ఏకవీరక ఉజ్జయిని మహంకాళి పీఠికాయాం పురహృతిక ఊర్జాయాం గిరిజాదేవి మాణిక్యే ద్రాక్షవాటిక హరిక్షేత్రే కామరూపే ప్రయాగే మాధవేశ్వరి జ్వాలాయాం వైష్ణవీదేవి గయా మాంగళ్య గౌరిక వారణాసి విశాలాక్షి కాశ్మీరేతు సరస్వతి. అష్టాదశ పీఠాన్ని యోగినా మాత్ర దుర్లభం. సాయంకాలం పటే నిత్యం సర్వశత్రు వినాశనం సర్వదివ్యహరం రోగం సర్వసంపత్కరం శుభం. సర్వే జనా సుఖినో భవంతు.